గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని పర్యావరణ హిత పరిశుభ్ర నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ఈ బృహత్తర యజ్ఞంలో అధికారులు, ప్రజా ప్రతినిధులతో పాటు ప్రజలను భాగస్వామ్యం చేస్తామని చెప్పారు. శుక్రవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, నగర కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి పశ్చిమ నియోజకవర్గంలో కార్పొరేటర్లు, ప్రజారోగ్య కార్యదర్శులు, ఇన్స్పెక్టర్లతో పారిశుద్ధ్యం మెరుగు కోసం ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే గల్లా మాధవి, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం నగరంలో పారిశుద్ధ్య సమస్య తీవ్రంగా ఉందని, దీనిని పరిష్కరించేందుకే సమావేశం ఏర్పాటు చేశామని చెప్పారు. ఉన్నత స్థాయిలో జరుగుతున్న నిర్ణయాలు క్షేత్రస్థాయిలో అమలు కాకపోవడం వలన ప్రజలు పారిశుద్ధ్యం పట్ల సంతృప్తిగా లేరని చెప్పారు. డివిజన్ల వారీగా కార్మికులు పారిశుద్ధ్య నిర్వహణ పనిముట్ల కొరత కూడా గుర్తించామని, సదరు అవసరాలని తీర్చే విధంగా పక్కా యాక్షన్ ప్లాన్ తో ముందుకు సాగుతామని చెప్పారు. విధి నిర్వహణలో జవాబుదారీతనం పెంచేలాగా కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షణ విధానం దోహదపడుతుందని చెప్పారు. రానున్న నెల రోజుల్లో నియోజకవర్గంలో పారిశుద్ధ్య పనుల్లో మార్పు ఉంటుందని చెప్పారు. అలాగనే పశ్చిమ నియోజకవర్గంలో 1,00,000 మొక్కలు నాటే లక్ష్యంతో ఇప్పటికే ఆయా ప్రాంతాలను కూడా గుర్తించామని అన్నారు. ప్లాస్టిక్ నిషేధంపై కూడా జీఎంసీ ప్రత్యేక దృష్టి పెడుతుందని అన్నారు. సమావేశంలో డిప్యూటీ కమిషనర్ సిహెచ్ శ్రీనివాస్, అలాగనే సీఎంఓహెచ్ డాక్టర్ అమృతం తదితర అధికార సిబ్బంది పాల్గొన్నారు.
జరిగింది. మరి మనందరికీ తెలిసిందే, శానిటేషన్ అనేది ప్రధానమైన ప్రాబ్లంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. దీని మీద అనేక సార్లు చర్చకు వస్తూ ఉంది. సో దీని నేపథ్యంలో ఈరోజు ఒక హోలిస్టిక్ వేలో గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ, కార్పొరేటర్లు అండ్ శానిటరీలో వర్క్ చేసే ఇన్స్పెక్టర్లు, సెక్రటరీలతో సహా అందరం కూడా ఒక ప్లాట్ఫామ్ మీద కూర్చొని వాళ్ళు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటి మీద దృష్టి పెట్టి నీడ్స్ ఏమున్నాయో ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటికే గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, మేము ఇచ్చిన సూచనల మేరకు చాలా మార్పులు చేస్తున్నారు. అయినప్పటికీ కొన్ని ఏరియాస్లో ఎటువంటి దాని మీద సొల్యూషన్ రాని పరిస్థితుల్లో ఇంకొంచెం విస్తృతంగా ఈరోజు కూర్చొని కార్పొరేటర్లు అండ్ అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ల దగ్గర నుంచి డేటాను తీసుకోవడం జరిగింది. అనేక అంశాలు వాళ్ళు సూచించడం జరిగింది. వర్కర్లు దాదాపుగా ప్రతి డివిజన్లో కూడా కొంత నీడ్ ఉంది. అక్కడ 1-2 మినహాయిస్తే చాలా వరకు డివిజన్స్లో వర్కర్స్ నీడ్ని గమనించడం జరిగింది. అదేవిధంగా కొన్ని చాలా స్వల్పమైన డివిజన్స్లో మాత్రమే కాస్త ట్రాక్టర్స్ కానీ కాంపాక్ట్ బిన్స్ కానీ అవసరమైన పరిస్థితి కనపడతా ఉంది. అండ్ మేజర్గా ప్రధానంగా ఇక్కడ ఇన్ని మంది వర్కర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒక యాక్టివ్ మోడ్లో వర్క్ లేకపోవడం వల్ల మాత్రమే చాలా వరకు శానిటేషన్ అనేది చాలా పూర్గా కనిపిస్తూ ఉంది. దానికోసం కూడా గౌరవ కమిషనర్ గారు ఒక మానిటరింగ్ హెడ్ క్వార్టర్స్ ఒకటి పెడతామన్నారు. పెట్టేసి అందులో నుంచి నిరంతరం కూడా వీళ్ళ వర్క్ ఎలాగా చేస్తున్నారు అన్న దాని గురించి వాళ్ళకి ట్యాగ్స్ ఇచ్చి, జియో ట్యాగింగ్ ఇచ్చి మరీ వాళ్ళని మానిటర్ చేస్తామని చెప్పారు. సో అది కూడా చూడాల్సి ఉంది. ఈ నెల చివరికల్లా కూడా ఇదంతా కూడా స్ట్రీమ్ లైన్ చేసి యావత్ నియోజకవర్గ స్థాయిల్లో పూర్తిగా శానిటేషన్ని ఒక లైన్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. అందులో మరి ఇటు కమర్షియల్ గార్బేజ్కి ఇటు హౌస్ హోల్డ్ గార్బేజ్కి ఏమాత్రం సంబంధం లేకుండా, అంటే ఆ వర్కర్స్కి దీనికి కూడా సంబంధం లేకుండా దేనికి దానిగా ఈరోజు డివైడ్ చేసి వర్కర్స్ని వర్క్ అసైన్ చేయడం జరిగింది. దానివల్ల కూడా చాలా వరకు మనకి ఈ శానిటేషన్ మీద ఒక సొల్యూషన్ రాబోతుంది. అదేవిధంగా డ్రైన్స్, మరి కొన్ని చోట్ల ప్రధానమైన మెయిన్ డ్రైన్స్లో సిల్టేషన్ కానివ్వండి, అండ్ మెయిన్ డ్రైన్స్ కొన్ని వేసుకోవాల్సిన అవసరం ఉండడం వల్ల కానివ్వండి, ఇంటర్నల్ డ్రైన్స్ అన్నీ కూడా చాలా ప్రెషర్ అయిపోయి అక్కడ నిరంతరం సిల్టేషన్ తీస్తున్నప్పటికీ కూడా అక్కడ సొల్యూషన్ రాని పరిస్థితి.
ఈ రైనీ సీజన్ దృష్టిలో పెట్టుకొని ఒక 5 లక్షల మొక్కలు మనము నాటాలని నిర్ణయం తీసుకున్నాం. 5 లక్షల్లో ఇప్పటి వరకు దాదాపు 33,000 మొక్కలు మనం వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే కానీ ఇప్పుడు జరుగుతున్న దాని ప్లాంటేషన్ యాక్టివిటీస్ వల్ల కానీ ఇప్పటికి 33,000 మొక్కలు నాటడం జరిగింది. మిగతాయి కూడా 5 లక్షల్లో ఉన్న బ్యాలెన్స్ కూడా కార్పొరేటర్స్కి home state plantation, avenue plantation ఈ రెండు కేటగిరీస్లో మీకు ఎవరెవరికి ఎన్నెన్ని మొక్కలు కావాలో రిక్వైర్మెంట్ ఇస్తే దాన్ని బట్టి టెండర్స్ పిలిచి మొక్కలు ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. సో వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నారు. నెక్స్ట్ ఫ్యూ డేస్లో టెండర్స్ కూడా వెళ్ళి మిగతా మొక్కలు కూడా ప్రొక్యూర్ చేసుకుని 5 లక్షల మొక్కలు అన్ని రకాల ఎక్కడ కూడా ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉండాలి ఒక 6 నెలల్లో ఎన్ని బ్రతికి పెద్ద అయిన తర్వాత అట్లా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా మీకు ఎవరికైనా ముఖ్యంగా ఇళ్లల్లో ఫ్రూట్ బేరింగు లేకపోతే షేడ్ బేరింగ్ ఇలాంటి మొక్కలు కావాలన్నా కూడా మీరు సంబంధించిన.